హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం Meeshoలో వచ్చిన బ్లౌజ్ కటింగ్ అనేది మనకి మన బాడీకి తగ్గట్టు నెక్కులు అనేది ఎలా సెట్ చేసుకోవాలి, మన హ్యాండ్ వర్క్ వచ్చినప్పుడు ఎలా కుట్టుకోవాలి, ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. కటింగ్ అనేది ఫస్ట్ మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కటింగ్ చూసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా కంపల్సరీగా చూడండి. ఇంకా ఈ వీడియో అనేది అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇప్పుడు కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, కటింగ్ అనేది ఈ బ్లౌజ్ అనేది కూడా నేనే స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీకు రెడీమేడ్ వర్క్ బ్లౌజులు అనేది ఎంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అంటే అంత పర్ఫెక్ట్గా మీకు చూపిస్తాను. ఇలా బ్లౌజ్ని ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఇలా క్రాస్ పీస్ అనేది తీసేయాలి. ఫస్ట్ క్రాస్ తీసేసి నడుం పట్టీ కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేయాలి. ఈ బ్లౌజు ఇలా సగానికి మడిచేసుకొని ఇది అసలు బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం టూ ఇంచెస్. తర్వాత ఈ పొడవు కొలుచుకోవాలి, బ్యాక్ పార్ట్ పొడవు ఇక్కడి నుంచి ఇది అసలు ఖర్చు కోసం పైకి మార్కింగ్ ఇచ్చేసేయాలి, హాఫ్ ఇంచ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు దీన్ని నేను చూపించిన విధంగా స్ట్రైట్గా లైన్స్ అనేది నేను నార్మల్గా రెగ్యులర్గా ఏ విధంగా మార్కింగ్ ఇస్తానో అదే విధంగా ఇచ్చేసేయండి. ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి ఇలా. తర్వాత వీపు దగ్గర నుంచి ఈ కుట్టుంది చూడండి, చంకలో కుట్టు, అక్కడికి ఒక మార్కింగ్. ఇది అస్సలు అనమాట. ఖర్చుకి పై వైపుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్లో నెక్ వీపు ఎంత వెడల్పు ఉంది ఒకసారి ఎన్నించడికి పెట్టి కొలుచుకోవాలి. ఇది అసలు, ఇది ఖర్చుకి. నెక్ కరెక్ట్గా ఇక్కడికి పెట్టేసుకొని ఇదండి ఈ లైన్కి మనం టచ్ అయ్యా టచ్ అవ్వాలి. రెండో లైన్ ఉంది చూడండి, ఆ రెండో లైన్కి టచ్ అవ్వాలి కరెక్ట్గా. చూడండి ఇలా. ఇది అసలు అన్నమాట. అసలు ఖర్చుకి యువతలకి పావించి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు షోల్డర్ ఇక్కడ నుంచి ఈ రెండో లైన్ దగ్గర నుంచి ఈ కుట్టుంది చూడండి, కుట్టుకి ఒక మార్కింగు, ఖర్చు కోసం అవతలకి ఒక మార్కింగు. ఇంచు ఇచ్చేసాను ఖర్చు కోసము. హాఫ్ ఇంచ్ ఎందుకు ఇచ్చాను, మనం చంక ఈ హ్యాండ్ జాయింట్ చేస్తాం కాబట్టి కొంచెం ఎగస్ట్రానే కుట్టు అనేది వేసుకోవాలి. నెక్కి పావించి ఎందుకు ఇచ్చానంటే మనం నెక్కులు అనేది తిప్పేసుకుంటాం కాబట్టి నెక్ పావించి అనేది సరిపోద్ది అనమాట. ఇప్పుడు స్ట్రైట్గా లైన్స్ అనేది గీసుకోండి, ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. నెక్ ఇది నెక్ కట్ చేయకూడదు. ఇది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి దీంట్లోనే మనం నార్మల్గా అయితే ఏ విధంగా నెక్, ఇదిగోండి చంక డౌన్ కోసం ఒకటి బావు, నేను రెగ్యులర్గా చెప్తుంటాను కదా ఒకటి బావు ఇచ్చేసేయండి అని. అలా ఒకటి బావుకి మార్కింగ్ ఇచ్చేసి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకోవాలి ఇలా. అదే మనం నెక్ కట్ చేసుకోవాలి అని అనుకుంటే ఇలా రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇది ఖర్చు కోసం అన్నమాట. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం ఇదండి, ఇక్కడి నుంచి టేప్ని ఈ విధంగా సగానికి మడిచేసుకుంటే మనం బ్యాక్ డాట్స్ అనేది వచ్చేస్తుంది సగానికి. పొడవు బ్యాక్ డాట్స్ పొడవు వచ్చేసి నాలుగున్నరకి మార్కింగ్ ఇచ్చేస్తున్నా. ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు, మనకి వన్ ఇంచ్ డాట్ అనేది వచ్చేసింది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకూడదు. వర్క్ బ్లౌజులకి ఎప్పుడు కూడా నెక్ అనేది కట్ చేయకూడదు. నీట్గా కట్ చేసుకోవాలి. ఏదైనా సరే వర్క్ బ్లౌజ్ అయినా సరే ప్లెయిన్ అయినా సరే మనం కటింగ్ అనేది ఒకటేనండి. కాకపోతే మనం నెక్ అనేది ముందుగా కట్ చేసుకోకూడదు. ఇలా ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
ఇలా సగానికి మడిచేసుకోండి హ్యాండ్స్ని. మనం ఆది బ్లౌజ్లో ఈ ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. మనకి రెండు ఇంచులు ఉండాలి. ఇలా క్రాస్ అనేది తీసేయాలి. పావు ఇంచు అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. ఎప్పుడు కూడా మనం హ్యాండ్ కొలత తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది చూడండి, హ్యాండ్ బ్యాక్ పార్ట్ అంటే ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ హ్యాండ్ లూజు, ఇది అసలు ఇదిగో చూడండి, ఇది లూ ఫస్ట్ లూజ్కి మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత పొడవుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి చంకలో కుట్టుంది చూడండి, ఇది అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం పైకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. సింపుల్, ప్రతి ఒక్కటి కూడా సింపుల్ మెథడ్లో క్లారిటీగా మీకు చాలా అంటే చాలా బాగా అర్థమయ్యేటట్టు కటింగ్ అనేది చూపిస్తుంది. ఇలా ఒకసారి పెట్టేసుకొని కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇలా ఓకే చూడండి, హ్యాండ్ కర్రు అనేది మనకి పర్ఫెక్ట్గా తిరగాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం క్రాస్గా ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. ఆది బ్లౌజ్లో క్రాస్ కటింగ్గా లేకపోతే స్ట్రైట్ కటింగ్ అనేది చెక్ చేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా క్రాస్ అయితే క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఈ లైనింగ్ పీస్ అనేది ఓ ఈ చూడండి అంచు పీస్ అనేది ఓపెన్ సైడ్ ఉంది కదా, ఇది మన వైపు కుంచేసుకొని ఇలా క్రాస్గా చూడండి ఇలా టూ ఇంచెస్ అనేది మడిచేసుకోండి. అది మీ ఇష్టము. అలా అయినా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని పెట్టేసి కూడా మార్కింగ్ అనేది ఇచ్చేసేయచ్చు. ఇప్పుడు నీట్గా మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఇప్పుడు తీసేసి ఇప్పుడు ఈ నెక్కి స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది వదిలేసాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా ఖర్చు. ఇప్పుడు నెక్ కొలుచుకుందాం. ఆది బ్లౌజ్లో నెక్ కొలుచుకుందాం. నెక్ కొలవాలి అంటే ఉక్సులు పట్టి వైపు నుంచి ఈ విధంగా ఈ షోల్డర్ ఉంది చూడండి, కుట్టుంది కదా, ఈ షోల్డర్ అనేది ఈ రెండో లైన్ మీద పడేటట్టు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇదండి ఈ ఉక్సులు పట్టి ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు బ్లౌజ్ని తిప్పేసుకోవాలి. ఇలా చూడండి, నేను బ్లౌజులు అనేది బ్లౌజ్ని ఎలా తిప్పుతున్నాను అనేది ఇలా చూడండి, కరెక్ట్గా వచ్చింది నెక్ అనేది. ఇక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇది అసలు అన్నమాట. అసలు ఖర్చు కోసం పావించ్ అనేది పైకి సరిపోతుంది. ఒకవేళ వీళ్ళకి నెక్ అనేది డీప్ అయినా ఇదండి, ఇది అసలు, ఇది ఖర్చు కోసం. ఇక్కడికి పై లైన్ ఉంది కదా, అక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయండి. దీన్ని మనం నార్మల్గా కట్ చేసుకోవాలి అని అనుకుంటే ఇలా రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఓకే, ఇది నెక్ అనేది కట్ చేయకూడదు. తర్వాత వచ్చేసి మన ఫ్రంట్ ఇది కొలుచుకోవాలి. ఉక్సులు పట్టినే తీసుకోవాలి. ఈ రెండో లైన్ దగ్గర నుంచి ఇది చూడండి, మనం కుట్టేసుకుంటే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి ఈ షేప్ పట్టి ఉంది చూడండి, మీకు కనిపిస్తుందా ఈ షేప్ పట్టి? ఈ షేప్ పట్టి వరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. అలానే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఫ్రంట్ పొడవు చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పెట్టేసేయండి. మనకి రెండు పెట్టేస్తేనే మనకి చూడండి అచ్చం ఇది పెట్టామనుకోండి లూజ్ అవుతుంది. మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పొడవు రెండు ఇలా పెట్టేసుకొని ఎంత వచ్చింది పొడవు వచ్చేసి ఇక్కడి నుంచి ఇదండి ఇక్కడికి వచ్చింది. ఇది అసలు ఖర్చు కోసం యువతలకి మార్కింగ్. ఓకే, అలానే ఇక్కడ కూడా సేమ్ అదే ప్రాసెస్. ఈ షేప్ పట్టి ఉంది చూడండి, ఈ షేప్ పట్టి దాకా కొలుచుకోవాలి. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది వదిలేసాము. ఇదండి బ్యాక్ పార్ట్లో ఖర్చు వదిలేసాం కదా. ఈ షేప్ పట్టి ఉంది చూడండి కుట్టు, అది అసలు అనమాట. ఖర్చుకి యువతలకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా మీకు ఇంకా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి రౌండ్గా ఇలా. ఓకే, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు మనం చంక లోతు ఏ విధంగా తీసుకోవాలి, ఇలా మార్కింగ్ ఇచ్చేసేయండి స్ట్రైట్గా. మీకు ఈజీగా ఉండడం కోసం అయితే చెప్తున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం లోతు తీసుకోవాలి. ఇదండి దీంట్లోనే వచ్చిందనమాట. ఈ బాక్స్లోనే మనకి లోతు అనేది వచ్చేసింది. ఓకే, ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాం. ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఇదండి ఈ నెక్ పొడవ దగ్గర కూడా టక్స్ పెట్టేసుకోండి. అవతల తిప్పేసుకొని స్ట్రైట్గా మనం ఒక బాక్స్ టైపులో గీసుకోవాలి. నెక్ మనము ముందుగానే గీసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా ఒక పార్ట్ ఏమో మనకి డిజైన్ అనేది వస్తుంది, వర్క్ అనేది వస్తుంది. ఒక పార్ట్కి ఏమో మనం నార్మల్గానే రౌండ్ అనేది తీసేసుకొని దానికైతే పైపింగ్ అనేది వేస్తాను. అందుకోసం అయితే ముందుగానే మార్కింగ్ ఇచ్చేస్తాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అనేది అవ్వకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది పాటిస్తే మనకి కటింగ్ అనేది వస్తుంది కొత్తగా నేర్చుకునేటప్పుడు. ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టు షేపు పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. హాఫ్ పావించ్ అనేది సరిపోద్ది అనమాట. ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గరకి మార్కింగ్ ఇచ్చేసేయండి. కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఈ డాట్ వెడల్పు ఎంత ఉంది చెక్ చేసుకుందాం. రివర్స్ చేసేసి ఈ డాట్ వెడల్పు వచ్చేసి ఒకటి బావు అనేది ఉందన్నమాట. ఒకటి బావు అంటే రెండున్నర ఇంచులు. ఒకటి బావుకి ఒక మార్కింగు, రెండున్నరకి ఒక మార్కింగు ఈ విధంగా చేసాం. డాట్ పొడవు కింద షేప్ పట్టి జాయింట్ చేస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఈ మార్కింగ్ మీదనే పొడవు కొలుచుకోండి. ఎక్కడ దాకా వచ్చింది, ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇలా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగు ఇక్కడ పెట్టేస్తున్నాను. ఎటువైపు చూసినా ఒకటే కొలత అనేది రావాలన్నమాట. మనకి ఒక డైమండ్ షేప్లో అయితే ఈ షేప్ అనేది రావాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇంకా మీకు అవతల సైడ్ కూడా మార్కింగ్ పడాలి అంటే సేమ్ ఫ్రంట్లో ఈ విధంగా ఎలా ఇచ్చామో సేమ్ అదే మార్కింగ్ ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. చూసారా, ఇటు చూడండి కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి కొలుచుకుందాం.
కింద పావించ్ అనేది ఖర్చు వదిలేసుకోండి తిప్పే తిప్పడం కోసం. ఇక్కడి నుంచి ఈ షేప్ పట్టి కుట్టుకు ఒక మార్కింగు, ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగు. అలానే మధ్యలో కింద ఖర్చు వదిలేసుకొని ఈ షేప్ పట్టి ఉంది కదా ఒక మార్కింగు, ఖర్చు కోసం పైకి మార్కింగు. ఇలా ఎక్స్ట్రా అనేది పెట్టేసుకోండి. చాలాసార్లు చూపించాను కదా, కొంచెం షేప్ పట్టి అనేది ఎక్స్ట్రానే పెట్టేసుకోండి. మనం ఎక్స్ట్రా అయితే లాస్ట్లో సైడ్ జాయింట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇది అసలు ఇది ఖర్చు కోసం. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లు అనేది కలిపేసుకుందాం. ఇలా టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి కదా, ఈ హ్యాండ్స్కి జాయింట్ క్లాత్ కూడా తీసేసుకుందాం. అది కూడా తెలియాలి కదా, హ్యాండ్స్కి జాయింట్ ఎలా క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. చాలామందికి డౌటే ఉంటుంది. ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. మధ్యలో ఓపెన్ చేసేస్తే ఇది జాయింట్ అనేది చేసేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంతకీ మీకు ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంది, నచ్చిందా?
ఇప్పుడు మనం నడుం పట్టి
నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ప్రతి ఒక్కటి కూడా ఈజీగా కటింగ్ అనేది ఏ విధంగా చేసుకున్నామో స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా చేసేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye friends.